హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి పప్పుల chutney ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చెప్తానండి. ముందుగా దీనికి కావలసిన పప్పులు, పచ్చిమిర్చి మనము మిక్సీ జార్లకి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి అందులో కొద్దిగా వాటర్ చేసి మిక్సీ చేస్తే కొంచెం బాగుంటుంది. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో ఆయిల్ వేసి పెట్టుకోవాలి. పప్పు దినుసులు, ఎర్రగడ్డ, ఉద్దిబ్యాళ్ళు అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. అవి రెడీ చేసుకున్నటివి ఆయిల్ బాగా కాగానే అందులో వేసి కలిపెట్టాలండి. ఇది బాగా కాగిన తర్వాత మిక్స్ చేసి ఉన్న ఈ chutney ని అందులో వేసి లైట్గా అట్లా కలపాలండి. ఇది వెంటనే ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే గడ్డ కడుతుంది. తర్వాత దోశ బాగా రావాలంటే ఇలా ఎర్రగడ్డతో రబ్ చేస్తే దోశ బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది, రెడ్డిష్గా ఉంటుంది. ఇలా వచ్చిన దోశ వచ్చి బాగా ఎక్కడే కానీ పెనం కత్తుకోకుండా నీట్గా పైకి వస్తుందండి. కాబట్టి ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఉంటే చిన్న చిట్కా చెప్తాను, ఎర్రగడ్డను బాగా రుద్దండి పెనం మీద. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.